Man of masses NTR సినిమాకు మ్యూజిక్ కంపోజ్ చేయబోతున్నాడు Oscar winner AR Rahman. Already Ram Charan తో బుచ్చిబాబు తీయబోయే సినిమాకు రెహమాన్ మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా కూడా తను సైన్ చేసినట్టున్నాడు. ఇలాంటి టైంలో ఏఆర్ రెహమాన్ తన భార్యతో విడిపోతున్నాడన్న వార్త వచ్చింది. కానీ ఆ న్యూస్ వచ్చిన మరుసటి రోజే 2000 కోట్ల మ్యాటర్ షాక్ ఇస్తోంది. India's one and only Rahman అని అంతా షాక్ అయ్యేలా ఆ వార్త సోషల్ మీడియాను షేక్ చేసింది. ఇదే కాదు, ఫస్ట్ టైం ఏఆర్ రెహమాన్ రెమ్యూనరేషన్ విషయంలో man of masses NTR movie వార్తల్లోకి ఎక్కేలా ఉంది. అదెలానో మీరే చూసేయండి.
ఏఆర్ రెహమాన్ తన వైఫ్తో విడాకులు తీసుకున్నాడు. ఆ తర్వాతే రెండు విషయాలు షాక్ ఇచ్చాయి. ఒకటి, రెహమాన్ ఆస్తుల వివరాలు. రెండు, రామ్ చరణ్ మూవీతో పాటు ఎన్టీఆర్ సినిమా కూడా ఈ ఆస్కార్ విన్నర్ మ్యూజిక్ కంపోజ్ చేయబోతున్నాడని తేలింది. అది కూడా ఇంతవరకు తనెన్నడూ అందుకోనంత భారీ పారితోషికంతో హిస్టరీ క్రియేట్ చేయబోతున్నాడు. 29 ఏళ్ల వివాహ బంధానికి దూరం అవుతున్నట్లు ఏఆర్ రెహమాన్ అనౌన్స్ చేయగానే తన అభిమానులు కాస్త డిసప్పాయింట్ అయ్యారు. దీనికంతటికీ కారణం రెహమాన్ మ్యూజిక్ కాన్సర్ట్స్, ప్రొఫెషన్లో బిజీ అవ్వడం, తన వైఫ్ ఒంటరితనం ఫీల్ అవడంతో పాటు లైఫ్ బోరింగ్గా మారడమే అంటూ ప్రచారం ఊపందుకుంది. సరే, కారణం ఏదైనా రెహమాన్ తన వైఫ్ ఇద్దరూ విడిపోవాలనుకున్నారు, అనౌన్స్ చేశారు. దీంతో ఇప్పుడు రెహమాన్ మొత్తం ఆస్తుల వివరాలు బయటకొచ్చాయి. వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోవాలనుకుంటే పిల్లలకు ఆస్తుల పంపకాలు, అలానే భార్యకు దక్కాల్సిన భరణం, ఇవన్నీ లెక్కలు తేలాలంటే తన ఆస్తుల వివరాలు లెక్క కట్టాలి. అలా లెక్కేస్తే 1700 కోట్ల నుంచి 2000 కోట్ల విలువైన ఆస్తులు రెహమాన్ సొంతమని తెలుస్తోంది. అంతేనా, తను ఒక సినిమాకు మ్యూజిక్ కంపోజ్ చేయాలంటే 8 నుంచి 10 కోట్లు తీసుకుంటాట. కేవలం ఒక పాట పాడేందుకు 3 కోట్లు తీసుకుంటాడనే విషయం రివీల్ అయింది. ఇక బ్యాంక్ బ్యాలెన్స్, స్థిర చర ఆస్తుల మొత్తం విలువ 2000 కోట్ల లోపు ఉండడంతో ఇండియాలో నెంబర్ 1 రిచెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా రికార్డు క్రియేట్ చేశాడు రెహమాన్. అంతేనా, తను బుచ్చిబాబు మేకింగ్లో రామ్ చరణ్ చేస్తున్న పెద్ది మూవీకి మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నాడు. ఈ ప్రాజెక్ట్కి 20 కోట్లు తీసుకుంటున్న రెహమాన్ ఇప్పుడు ప్రశాంత్ నీల్ మూవీకి 25 కోట్లు ఛార్జ్ చేయబోతున్నట్ట. కేజీఎఫ్, సలార్కి మ్యూజిక్ కంపోజ్ చేసిన రవి బస్రూర్ని కాదని ఎన్టీఆర్ డ్రాగన్కి రెహమాన్ ఫిక్స్ చేశారట. అందుకే ఈ ఆస్కార్ విన్నర్ 25 కోట్లు ఛార్జ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది.